అందరికీ హాయ్ అండి. బ్రౌన్ రైస్తో ఉగ్గు తయారు చేసుకోవడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లం కూడా చాలా బాగుంటుంది. బ్రౌన్ రైస్తోని ఉగ్గు తయారు చేసుకోవడం వల్ల మోషన్ కూడా ఫ్రీగా ఉంటుందండి. మనం టూ కప్స్ బ్రౌన్ రైస్ తీసుకుంటే వన్ వన్ కప్పు పప్పులు తీసుకోవచ్చండి. మన దగ్గర ఎన్ని రకాల పప్పులు ఉంటే అన్ని రకాల పప్పులు తీసుకోవచ్చు. వాటన్నిటిని కలిపేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక వాటిని మనము సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవచ్చు అండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ మంచిగా నానిపోతాయి, నానబెట్టుకోవాలి. తర్వాతకి ఆ నీళ్ళు వడబోసి నీళ్ళు పోయే వరకు ఉంచేసి వాటిని మనము ఆరబెట్టుకోవాలి. మనము ఈ పప్పులను నానబెట్టడం వల్ల సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టడం వల్ల పిల్లలకు కూడా మంచిగా డైజెషన్ అవుతుందండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మంచిగా డైజెషన్ అవుతుంది వాళ్ళకు. కాబట్టి ఇలా నానబెట్టుకొని ఆరబెట్టుకోవాలి. మొత్తం ఆరిపోయినాక మనకు అర్థమవుతుంది. వాటిని తీసేసుకొని మనం ఒక్కసారి వాటిని ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా అందులో కొంచెం half spoon half tea spoon అంతా జీరా, కొద్దిగా చిటికెడు వాము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని మనం దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. గీలో కొద్దిగా గీ వేసుకొని దాంట్లో కొన్ని బాదము, కొన్ని జీడిపప్పు వేసేసుకొని కాజు ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయ్యాక మనం పప్పులు ఫ్రై చేసుకున్న పప్పులు ఉంటాయి కదా, దాంట్లోనే అవి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్లోనే ఇది కూడా, ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా కలిపేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. Six fifteen to twenty days వరకు అవుతుంది, చేసి పెట్టుకోవచ్చు. గాజు సీసాలో పెట్టుకోవచ్చు. ఈ మొత్తం పౌడర్ని నేను డైలీ వన్ టైంకి టూ స్పూన్స్ వాడతాండి. ఒక టూ స్పూన్స్ తీసుకొని అందులోకి వన్ స్పూను రాగి పౌడర్ తీసుకుంటా. కలిపేసుకొని టూ స్పూన్స్కి నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటా. మొత్తం అవి మంచి నీట్గా కలిపేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. మొత్తం ఉడికిపోతుందండి. ఇలా అయ్యాక తీసేసుకొని అందులో కొంచెం గీ వేసుకోవాలండి. గీ వేసుకొని పిల్లలకు తినిపించడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటారండి. Thank you.